అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఆరాఫ్ ముప్పై రెండవ ఆయత్ నుంచి ముప్పై ఆరవ ఆయత్ వరకు. మొహమ్మద్, అల్లాహ తన దాసుల కొరకు పుట్టించిన అలంకరణను ఎవరు హరాం చేశారో, ఎవరు దైవం ప్రసాదించిన పరిశుద్ధ పదార్థాలను నిషేధించారో వీరిని అడుగు. ఇలా చెప్పు, ఈ వస్తువులన్నీ ప్రాపంచిక జీవితంలోనూ విశ్వసించిన వారికి లభించాలి. ప్రళయ దినాన అయితే అచ్చంగా వీరికే ప్రత్యేకం. ఈ విధంగా మేము మా వచనాలను అతి విశితంగా వివరిస్తాము విద్యులైన వారి కొరకు. మొహమ్మద్, వీరికి ఇలా చెప్పు, నా ప్రభువు హరాం నిషిద్ధం చేసిన విషయాలైతే ఇవి: బట్టుబై బట్ట బయలుగానైనా దాపరికంగానైనా చేసే సిగ్గుమాలిన పనులు, పాపకార్యం, సత్యానికి వ్యతిరేకంగా జరిగే అత్యాచారం, ఇంకా అల్లాహ ఏ ప్రమాణము అవతరింపజేయనిదే ఇతరుల్ని అల్లాహతో పాటు సహవర్తులుగా ఎంచడం, అల్లాహ సెలవిచ్చినట్లు నిజంగా మీకు తెలియనిదే ఏ విషయాన్నైనా ఆయన పేరిట చెప్పడం. ప్రతి జాతికి గడువు కాలం నిర్ణయమై ఉంది కనుక ఒక జాతి గడువు పూర్తి కావస్తే ఒక్క ఘడియ కాలము ముందు వెనుక జరగదు. ఈ మాటను అల్లాహ సృష్టి ఆదిలోనే ఇలా స్పష్టం చేశాడు. ఆదం సంతానమా, గుర్తుంచుకోండి, మీ వద్దకు స్వయంగా మీలో నుంచే నా వచనాలను వినిపించే సందేశాహరులు వచ్చినప్పుడు అవిధేయతకు దూరంగా మెలుగుతూ తన వైఖరిని సంస్కరించుకున్న వానికి ఎలాంటి భయము విచారము కలిగే అవకాశం లేదు. మరి మా వచనాలను ఆబద్ధీకరించేవారు, వాటికి ప్రతిగా పొగరు చూపిన వారు వారే నరకవాసులు. అక్కడే వారు సదా ఉంటారు. నిజమే, మరి పచ్చి అబద్ధాలను సృష్టించి అల్లాహకు అపాదించేవానికి లేదా అల్లాహ సత్యవచనాలను ఆబద్ధీకరించేవారికి మించిన దుర్మార్గుడు మరెవడు కాగలడు? ఇలాంటి వారి ఇలాంటి వారు తమ విధిరాత ప్రకారం తమ వాటా ఏదో పొందుతూనే ఉంటారు. ఇరవై రెండవ వివరణ. భావం ఏమిటంటే, ప్రపంచంలోని సకల అలంకరణలు, పరిశుద్ధ వస్తువులు దేవుడు తన దాసులైన మానవుల కొరకే సృష్టించాడు. అలాంటప్పుడు వాటిని తన దాసులకు నిషేధించడం అన్నది మటుకు ఎట్టి పరిస్థితిలోనూ దైవేచ్ఛ కాజాలదు. ఇక ఏదైనా మతం లేదైనా ఏద ఏదైనా లేదా ఏదైనా నైతిక నియమావళి లేదా ఏదైనా సామాజిక వ్యవస్థ వీటిని నిషిద్ధాలుగా లేదా ఏహ్యమైనవిగా లేదా ఆధ్యాత్మిక వికాసంలో ప్రతిబంధకాలుగా పరిగణిస్తే అది దైవదత్తమైనది కాదని దాని ఈ చర్య స్వయంగానే రుజువు చేస్తుంది. ఈ తర్కం కూడా మిథ్యాధర్మాలకు విరుద్ధంగా ఖురాన్ అందజేసే తర్కాలలోని ముఖ్యమైన తర్కం. దీన్ని అర్థం చేసుకోవడం ఖురాన్ తర్క విధానాన్ని అర్థం చేసుకోవడానికి ఎంతో అవసరం.
యథార్థం రీత్యా దేవుని సృష్టిలోని సకల వస్తువులు ప్రపంచంలోనూ విశ్వాసుల కొరకే సృష్టించినవి. ఎందుకంటే వారే దేవుని విశ్వసనీయులైన పాలితులు. విశ్వసనీయులైన వారికే వారి నమ్మకానికి ప్రతిఫలం లభించాలి. కానీ ప్రస్తుత ప్రపంచ వ్యవస్థను పరీక్ష తత్సంబంధిత వ్యవధుల సూత్రాల ఆధారంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ దేవుని శుభవరాలు అధికంగా నమ్మకద్రోహులైన వారికి కూడా పంపిణీ అవుతాయి. తరచుగా నమ్మకస్తుల కన్నా వారికే ఈ వరాలన్నీ బహుకరించబడతాయి. ఇంతకు పరలోకంలో అక్కడి వ్యవస్థ కేవలం సత్యం ఆధారంగా నిర్మితమవుతుంది. గనుక జీవితపు చక్కదనాలు, ఆహారపు కమ్మదనాలు సమస్తం కేవలం దేవుని విశ్వసనీయులకు మాత్రమే ప్రత్యేకించడం జరుగుతుంది. ప్రభు ప్రసాదించిన జీవిక ద్వారానే ప్రపంచంలో పోషణ పొందినప్పటికీ ప్రభువుకు వ్యతిరేకంగా తిరుగుబాటును చేసిన నమ్మకద్రోహులు పరలోకంలో ఏదీ పొందలేరు. వివరాలకు చూడండి అన్ఆమ్ సూరా పాదసూచికలు నూట ఇరవై ఎనిమిది నూట ముప్పై ఒకటి. మూలంలో ఇస్మున్ అనే పదం వచ్చింది. దాని అసలు అర్థం లోపం. దీన్ని బట్టే వేగంగా నడవగల శక్తి ఉన్నా కావాలని సోమరితనంతో నెమ్మదిగా నడిచే ఒంటెని అసిమా అని అంటారు. దీని ద్వారానే ఈ పదంలో అపరాధం, పాపం అన్న భావాలు ఉద్భవించాయి. అంటే మనిషి తన ప్రభువు విధేయత, ఆజ్ఞాపాలనలకు శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నప్పటికీ వెనుదీయటం, ఆయన ప్రసన్నత పొందకుండా కావాలని తప్పు చేయడం అన్నమాట. అంటే మనిషి తన పరిమితులను అతిక్రమించి ప్రవేశించే హక్కు లేని, చేరకూడని పరిధుల్లో అడుగుపెట్టడం అని అర్థం ఈ నిర్వచనం ప్రకారం. దైవదాస్య హద్దుల్ని దాటి స్వేచ్ఛావైఖరిని అవలంబించేవారు కూడా దైవధిక్కారులుగానే పరిగణించబడతారు. అలాగే దేవుని దైవత్వ పరిధుల్లో తమ పెద్దరికపు దండోరా వేయించేవారు కూడా దైవధిక్కారులే. ఇంకా దేవుని దాసులైన మానవుల హక్కుల్ని కబళించేవారు కూడా దైవధిక్కారులే అవుతారు. వ్యవధి నిర్ణయమై నిర్ణయమై ఉందంటే ఏళ్ళు, నెలలు, దినాల లెక్క కట్టి ప్రతి జాతికి ఒక గడువు నిర్ణయం అవుతుంది అని అర్థం కాదు. ఇంకా ఆ గడువు ముగియగానే ఆ జాతిని తప్పనిసరిగా అంతమొందించడం జరుగుతుందన్నది అర్థం కాదు. భావం ఏమిటంటే ప్రతి జాతికి ప్రపంచంలో పనిచేసేందుకు ఇచ్చే అవకాశానికి ఓ నైతిక హద్దును నిర్ణయించడం జరుగుతుంది. మరో విధంగా చెప్పాలంటే దాని ఆచరణలో మంచి చెడుల కనీసపు నిష్పత్తి ఏ మేరకు భరింపదగినదో అన్న అంశం నిర్ణయం అవుతుందన్నమాట.
ఒక జాతిలోని దుర్గుణాలు దాని సుగుణాలకు ప్రతిగా ఆ నిర్ణీతి ఆ నిర్ణీత పరిమితి కన్నా తక్కువగా ఉన్నంత వరకు అందులో ఎన్ని చెడులు ఉన్నప్పటికీ దానికి గడువు ఇవ్వడం జరుగుతూనే ఉంటుంది. అది ఆ హద్దుల్ని మీరినప్పుడు ఆ దురాచార దుర్గుణ భూయిష్టమైన జాతికి మరే మాత్రం వ్యవధినివ్వడం జరగదు. దీన్ని సవివరంగా అర్థం చేసుకునేందుకు నూహ సూరా నాలుగో ఆయత్, పదో ఆయత్, పన్నెండవ ఆయత్లను కూడా పరిశీలించాలి. దివ్య ఖురాన్లో మహనీయ ఆదం హవ్వాలను స్వర్గం నుండి పంపించి వేసిన ప్రస్తావన వచ్చిన ప్రతి సందర్భంలోనూ ఈ విషయాన్ని తప్పక తెలుపడం జరిగింది. చూడండి బఖ్రాసూరా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ఆయట్లు, తాహాసూరా నూట ఇరవై మూడు నూట ఇరవై నాలుగు ఆయట్లు. అందువల్ల ఇక్కడ కూడా దీన్ని ఈ సందర్భంగానే ప్రస్తావించినట్లు భావించవలసి ఉంటుంది. అంటే మానవాళి జీవితం ప్రారంభం కానున్న సందర్భంలోనే ఈ విషయాన్ని స్పష్టంగా విడమర్చి చెప్పడం జరిగిందన్నమాట. చూడండి ఆలిమ్రాన్ సూరా పాదసూచిక అరవై తొమ్మిది. అంటే ప్రపంచంలో నిర్ణీతమైన గడువు కాలం గడుపుతారు. చూడటానికి మంచిదైనా చెడ్డదైనా తమకు సంప్రాప్తమైన జీవితాన్ని వెళ్లదీస్తారు.